Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలోని ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇది పూణే నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలో చూసుకుంటే కనుక recruitment of the notification for the non teaching post భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇది ఐఐటిపి ఎన్టీపీ అడ్వర్టైజ్ అంటే ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు అని ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలో చూసుకుంటే కనుక Indian Institute of Information Technology పూణేలోని one of the twenty Indian Institute of the Information Technology established under the public private partnership and Ministry of the Education Government of the Indian I I T has been declared an institute of the national importance of the under the provisional Indian Institute of the Information Technology Public Private Partnership Act two thousand seventeen. At the present of the institute of the location the survey number nine dash one dash three Ambagand Buduguru Singh Singand Institute of Road Pune. Friends, దీనిలోని Non Teaching పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు అసిస్టెంట్ రిజిస్టర్ పోస్ట్కి అయితే మనకు గ్రూప్ ఏ కింద అయితే కేటాయించారు. ఇది లెవెల్ టెన్ ప్రకారం అయితే చూసుకుంటే కనుక ఓబీసీ దీన్ని అన్రిజర్వేషన్ కేటగిరీలో అయితే రెండు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక జూనియర్ సూపరింటెండెంట్ ఆఫ్ the చూసుకుంటే కనుక ఇది గ్రూప్ బి కేటగిరీకి అయితే కేటాయించారు. దీనికి లెవెల్ సిక్స్ ప్రకారం చూసుకుంటే కనుక ఓబీసీ కేటగిరీలో ఒకటి, అన్రిజర్వేషన్ కేటగిరీలో మూడు, టోటల్గా అయితే నాలుగు పోస్టులు అయితే కేటాయించారు. ఇక ఫిజికల్ ట్రైనర్ కమ్ యోగా ఇన్స్ట్ర ఇన్స్ట్రక్టర్గా చూసుకుంటే కనుక ఇది కూడా గ్రూప్ బి కింద అయితే కేటాయించారు. ఇది లెవెల్ సిక్స్ ప్రకారం చూసుకుంటే కనుక మనకు అన్రిజర్వేషన్లో ఒకటి, టోటల్గా ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. Junior technician computer science and ఇంజనీరింగ్లో అయితే గ్రూప్ సి కింద భర్తీ చేస్తున్నారు. దీనిని లెవెల్ త్రీ ప్రకారం చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే కేటాయించారు. అది అన్రిజర్వేషన్ కేటగిరీ కేటగిరీలో అయితే కేటాయించారు. ఇక junior technician and electronic communication ఇంజనీరింగ్లో అయితే గ్రూప్ సి కింద అయితే మూడు పోస్టులు, ఇది లెవెల్ త్రీ ప్రకారం చూసుకుంటే కనుక అన్రిజర్వేషన్లో అయితే ఒకటి. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్కి అయితే గ్రూప్ సి కింద ప్రకారం చూసుకుంటే లెవెల్ త్రీ ప్రకారం చూసుకుంటే కనుక ఎస్సీ కేటగిరీలో ఒకటి, ఓబీసీ కేటగిరీలో రెండు, అన్రిజర్వేషన్లో అయితే రెండు, టోటల్గా అయితే మొత్తం ఐదు పోస్టులు అయితే కేటాయించారు. ఇక జూనియర్ టెక్నీషియన్ లైబ్రరీని చూసుకుంటే కనుక గ్రూప్ సి కింద చూసుకుంటే కనుక లెవెల్ త్రీ ప్రకారం చూసుకుంటే కనుక ఇది అన్రిజర్వేషన్లో అయితే ఒకటి ఉంది, టోటల్గా ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఎస్సీ కేటగిరీలో ఒకటి, ఓబీసీ కేటగిరీలో మూడు, అన్రిజర్వేషన్లో అయితే పదకొండు, టోటల్గా అయితే పదిహేను పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి మనకు లాస్ట్ డేట్ చూసుకుంటే కనుక మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగునైతే లాస్ట్ డేట్ అయితే ఉంది. దీనికి మీరు ఎక్కడైతే చూసుకోవచ్చు, డబ్ల్యూడబ్ల్యూ డాట్ ఐఐఐటిపి డాట్ ఏసీ డాట్ ఇన్లోకి వెళ్ళి మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇక ఇక దీనిలోని అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక అసిస్టెంట్ రిజిస్టర్కి అయితే మనకు పే మ్యాట్రిక్స్ ప్రకారం యాజ్ పర్ సిపిసి ప్రకారం చూసుకుంటే కనుక యాభై ఆరు వేల ఒక వంద రూపాయల నుండి లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంటుంది. దీనికి ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక నలభై ఐదు సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక అసైన్ అసైన్మెంట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ చూసుకుంటే కనుక a post graduation degree with the at the less than fifty percentage marks or the equivalent with excellent academic records కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా డిస్ డిస్క్రైబ్ the experience చూసుకుంటే కనుక experience of the eight years of the which is the at least five years in the so supervisor capital city level seven ప్రకారం at the equivalent level in the relevant field, professional and qualification in the area of the management of the financial account, experience in the handling the administrative and legal and financial storage and purchasing establishment matter. Friends, ఈ డిస్క్రిప్షన్లో అయితే ఈ ఎక్స్పీరియన్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. అసిస్టెంట్ రిజిస్టర్కి అయితే జూనియర్ సూపరింటెండెంట్కి అయితే ముప్పై ఐదు వేల రూపాయల నుండి లక్ష పన్నెండు వేల రూపాయల వరకు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇనిషియల్గా అయితే పే చేసేది అయితే ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు ఉంటుంది. దీనికి ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక ముప్పై రెండు సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ముప్పై రెండు సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. First class bachelor degree in the within the six years of the experience in the relevant area కంపల్సరీగా అయితే బ్యాచిలర్ డిగ్రీ అయితే సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. Professional and qualification in the area of the management of the financial account, administrative, legal stores and purchasing establishment. అదేవిధంగా physical trainer cum yoga tea instructor చూసుకుంటే కనుక దీనికి ముప్పై ఐదు వేల రూపాయల నుండి లక్ష పన్నెండు వేల వరకు అయితే ఉంటుంది. ఇనిషియల్గా అయితే ముప్పై ఐదు వేల నాలుగు వందలు అయితే ఉంటుంది. దీనికి ఏజ్ లిమిట్ ముప్పై రెండు సంవత్సరాలు ఉంటుంది. గ్రాడ్యుయేషన్ ఉంది bachelor of the physical and education B P E D plus three years experience ఉంది. Pro possessing of the certification in the yoga issued by the recognizing college of the organization, possessing and good communication skills and students and handling the capability. ఇక junior technicians and cum the computers and science engineering చూసుకుంటే కనుక దీనికి పే మ్యాట్రిక్స్కి అయితే ట్వంటీ వన్ నుండి ఇరవై ఒక్క వేల ఏడు వందల నుండి అరవై తొమ్మిది వేల ఒక వంద రూపాయలు అయితే ఉంటుంది. ఇనిషియల్ పే అయితే ఇరవై ఒక్క వేల ఏడు వందలు ఉంటుంది. దీనికి ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక ఇరవై ఏడు సంవత్సరాలు అయితే ఉండాలి. ఇక దీనికి education diploma of the bachelor degree in the computer scanning and the engineering the information technology or లేదా I I T within the through two years experience ఉండాలి. Should have to domain of the knowledge like the system management and troubleshooting, O S installing, driving installation of the maintenance service, networking, WiFi settings, the wire wireless LAN and programming the knowledge of the Python, Java, C, C plus rotation ఉండాలి. ఇక దీనికి junior technician and electronic communication ఇంజనీరింగ్కి అయితే ఇరవై ఏడు సంవత్సరాలు, అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్కి అయితే ఇరవై ఏడు సంవత్సరాలు ఉండాలి. Bachelor degree with knowledge of the computer operator operations. Junior technician లైబ్రరీకి అయితే ఇరవై ఏడు సంవత్సరాలు ఉండాలి. ఇక దీనికి degree from the recognition with diploma and library science and three years experience, three years degree the library science ఉండాలి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక దీనికి Director of the Indian Institute of the Technology and Service nine nine one nine by one three ambiguity Buru Burudu Singam Institute of Road, Pune and four double one zero four one Maharashtra. ఈ ఈ అడ్రస్కి అయితే మీరైతే పంపించవలసి ఉంటుంది. ఏ మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ పేరు వేసి, అదేవిధంగా మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే అప్లై అటాచ్ చేసి పంపించవలసి ఉంటుంది. ఇక దీనికి అప్లికేషన్ ఫీజు కూడా ఉంటుంది. అప్లికేషన్ ఫీజు కూడా చూసుకోవచ్చు. మనకు ఇక్కడ మనకు ఏ ఏ టెస్ట్లు పెడతారో చూసుకో. Mode of the examination and type examination types off ఆఫ్లైన్లో ఉంటుంది. IIT Pune and at the క్యాంపస్లోని type of the written the test and objective multiplication choice ఉంటుంది. టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. Within one mark of the each ఉంటుంది. టాపిక్ మార్క్స్ చూసుకుంటే కనుక టాపిక్ వైజ్గా mark number of the questions mark the shall the under the general English quantity aptitude test, verbal and non verbal reasons, general studies and current affairs. అదేవిధంగా application computer software, M S Word, Excel and PowerPoint and day to day office of the work, use of the internet, email to ఉంటుంది. ట్వంటీ మార్క్స్కి అయితే ఉంటుంది. Professional qualification area management of the ఫైనాన్షియల్లోని యాభై మార్క్స్ అయితే ఉంటుంది. టైం అలాట్ చూసుకుంటే కనుక తొంభై మినిట్స్ అయితే ఉంటుంది. వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది, వన్ గంట యాభై నిమిషాలు అయితే ఉంటుంది. ఇక పాసింగ్ కట్అవుట్స్ చూసుకుంటే overall of the minimum forty percentage the cut off the ఉంటుంది. Minimum forty percent marks in the domains of the knowledge ఉంటుంది. ఇక చూసుకోవచ్చు, ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ ఏ కేటగిరీకి ఎన్ని అయితే ఎట్లా అయితే ఉన్నాయో చూసుకోవచ్చు ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే కనుక ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూఎస్ కేటగిరీ వరకు అయితే అప్లికేషన్ ఫీజు అయితే వెయ్యి రూపాయలు ఉంటుంది. విత్ జిఎస్టీతో కలిపి పదకొండు వందల ఎనభై రూపాయలు అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వరకు అయితే ఐదు వందలు ఉంటుంది. గ్రూప్ ఏ కింద కేటగిరీలో చూసుకున్నప్పుడు అవి మొత్తం టోటల్గా అయితే ఐదు వందల తొంభై రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. ఇక గ్రూప్ బి, గ్రూప్ సి చూసుకుంటే కనుక మొత్తం ఓవరాల్గా అయితే ఐదు వందల తొంభై రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు ఉంటుంది. ఎస్ ఇది ఓబీసీ, జనరల్, ఈడబ్ల్యూసీ క్యాండిడేట్కి, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ క్యాండిడేట్కి అయితే రెండు వందల తొంభై ఐదు రూపాయలు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు అయితే డీడీఓ చేసే అయితే ఇది ఈ అకౌంట్కి అయితే డీడీఓ చేసి మీ డీడీఓ చేసిన తర్వాత ఆ డీడీఓ ఫామ్ అండ్ అదేవిధంగా మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో దాంతోపాటు మీ ఎడ్యుకేషన్ సంబంధించిన జెరాక్స్ అటాచ్ చేసి అయితే ఇందాక చూపించిన అడ్రస్కి అయితే మీరు పంపించవలసి ఉంటుంది. ఇది అప్లికేషన్ ఫాము. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Please. Thank you, thank for watching.